SYBC ప్రేక్షకులు అనగా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ ప్రేక్షకులకందరికీ కూడా శుభ ఆశీస్సులు తెలియజేస్తూ 2024 జూన్ మొదటి వారంలో మిథున రాశి వారికి వార ఫలితాలండి. ఈ మిథున రాశి వారికి గురువు ఏకాదశ స్థానంలో ఉండడం వల్ల విశేషమైనటువంటి ఫలితం అని చెప్పవచ్చు. వీరు ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా నెరవేరేటువంటి అవకాశం ఉంది. కొత్త కాంట్రాక్టులు కానీ, కొత్త కార్యక్రమాలు కానీ, వీరికి గృహ సంబంధంగా ఎన్నో రోజుల నుంచి ఆలోచన ఉంది. స్థలం కొనడం కానీ, ఆ స్థలానికి అడ్వాన్స్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులకు సంపూర్ణమైనటువంటి ఫలితము, వారు అనుకున్నటువంటి కాలేజీలలో సీట్ దొరకడం కూడా అవకాశం ఉంది మెండుగా. స్త్రీలు గౌరీ వ్రతం చేయడం వల్ల, మంగళగౌరి అనగా గౌరీ వ్రతం ఆచరించినట్టయితే వాళ్ళకు విశేషమైనటువంటి ఫలితం ఉంది. మరి మిథున రాశి వారు ఆంజనేయ స్వామి హనుమత్ చాలీస కానీ, హనుమత్ దండకం కానీ, హనుమత్ వైభవం కానీ, సువర్చలా సమేత ఆంజనేయ స్వామి వారి కళ్యాణ మహోత్సవం యొక్క వ్రతాన్ని చదివిన విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. పురుషులు వాళ్ళు అనుకున్నటువంటి పనులన్నీ కూడా కాస్త ఇంకా మెరుగ్గా పూర్తి కావడానికి వారు ఓం శ్రీరామ్ రామాయణమా, ఓం శ్రీ రామ్ రామాయణమా అని రామతారక మంత్రాన్ని పఠించినట్టయితే తప్పకుండా వారికి సకల శుభాలు కలుగుతాయి. ఇది మిథున రాశి వారికి జూన్ మొదటి వార ఫలితాలండి. శుభం భూయాత్. శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ను ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్ళి అందరూ వీక్షించేలాగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు, జాతకాలు, వైద్య విధానము, మరి నీతి ఇవన్నీ కూడా అన్ని ప్రజలకు అందజేయాలని, తద్వారా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ విశేషమైనటువంటి ప్రజాదరణ పొందాలని మరొక్కసారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి నమస్కరిస్తూ ఆ ఛానల్ వారికి మరొక్కసారి శుభ అభినందనలు తెలియజేస్తూ మీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ. హరి ఓం తత్.